ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చే నెల 1, 2 తేదీల్లో గుంటూరులో రైతు దీక్ష చేపట్టనున్నారు. ఈ నెల 26, 27 తేదీల్లో జరగాల్సింది వాయిదా పడినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత botsa satyanarayana తెలిపారు. ఆయన శుక్రవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మద్దతు ధర లేక రైతాంగం తీవ్ర సంక్షోభంలో ఉందన్నారు. రైతుల ధైర్యాన్ని కోల్పోవద్దని వారి తరపున వైఎస్ఆర్సీపీ పోరాడుతుందంటూ మే 1న 2వ తేదీన గుంటూరులో వైఎస్ జగన్ రైతు దీక్ష చేపడుతున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి వైఎస్ జగన్ ఈ దీక్ష చేస్తున్నట్లు పేర్కొన్నారు. గిట్టుబాటు ధర లభించక రుణమాఫీ కాక ఆత్మహత్యల బాట పడుతున్న రైతులకు అండగా నిలిచేందుకు వైఎస్ఆర్సీపీ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. టీడీపీ మేనిఫెస్టోలో పెట్టిన ధరల స్థిరీకరణ నిధి ఏమైందని botsa satyanarayana ప్రశ్నించారు. చంద్రబాబుది మాటల సర్కారే కానీ చేతల సర్కార్ కాదని మండిపడ్డారు. రైతులు ఈ దీక్షకు మద్దతివ్వాలని botsa satyanarayana కోరగా ఎన్నికలు ఎప్పుడొచ్చినా తాము సిద్ధమేనని botsa satyanarayana అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ తగ్గుతుందన్న చంద్రబాబు మాట నిజమైతే ఆ పార్టీ ఫిరాయింపుల 21 మంది ఎమ్మెల్యేల స్థానంలో ఎందుకు ఉప ఎన్నికలు వెళ్లడం లేదని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీ సిద్ధంగా ఉందని, వచ్చే ఎన్నికల్లో రైతు దీక్షతో జగన్ సమరభేరి మోగిస్తున్నారని బొత్స ప్రకటించారు.